ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు డెవలప్ అయిన కంట్రీస్‌లో రష్యా అండ్ అమెరికా అని చెప్పుకోవచ్చు. టాప్‌లో ఉండేదైతే అమెరికానే. అమెరికాకి ఏ దేశమైనా ఎదురు వస్తే వాళ్ళకి ఏదో విధంగా శాంక్షన్స్ అంటూ, టారిఫ్స్ అంటూ వాళ్ళ మీ వాళ్ళని కట్టడి చేసేది. ఇప్పుడు అంతా రూల్ రివర్స్ అయిపోయింది. ఎందుకంటే చైనా కూడా అమెరికా స్థాయికి ఎదుగుతుంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే రీసెంట్ టైమ్స్‌లో డొనాల్డ్ ట్రంప్ గారు ఒక టారిఫ్ బోర్డ్‌ని పట్టుకొచ్చి ఈ మేము ఈ దేశాలకి అయితే టారిఫ్ విధిస్తున్నామనైతే ప్రకటించారు. చైనా ఇది నంబర్ వన్ పొజిషన్‌లో ఉంది, అమెరికా టారిఫ్ విధించే దాంట్లో. ఎందుకంటే అమెరికా ఏ దేశాన్ని కూడా ఎదగనీయదు. ఈ టారిఫ్ వల్ల హిస్టరీ ఆఫ్ బ్లాక్ డేగా అయితే, అంటే హిస్టరీ ఆఫ్ బ్లాక్ మండేగా అయితే స్టాక్ మార్కెట్‌లో అయితే మిగిలిపోయింది. ఇదంతా గమనించిన చైనా ఒక బిగ్ డిసిషన్ అయితే తీసుకుంది. ప్రపంచ దేశానికైతే ఇది షాకింగ్‌గా ఉంది. అది ఏంటంటే థర్టీ ఫోర్ పర్సెంట్ tariff అయితే అమెరికా పైన చైనా విధించింది. ఈ చైనా విధించిన తర్వాత అందరూ షాక్‌కి గురవుతున్నారు. ఎందుకంటే ఒక అగ్రరాజ్యంలాగా ఉన్న అమెరికాకి ఈ విధంగా టారిఫ్స్ విధియడం చానా ఎవరు ఊహించలేని విషయం. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది, డొనాల్డ్ ట్రంప్ గారు ఇదంతా జరిగిన తర్వాత కూడా ఊరికే ఉంటారా? ఎందుకు ఊరుకుంటారండి? ఎందుకంటే అతను ఒక అగ్ర రాజ్యం కాబట్టి నేను కూడా మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ విధిస్తున్నానని అతనైతే ప్రకటించడం జరిగింది. చైనా నుంచి ఏవైనా మీటింగ్స్ ఉన్నా, చైనాకి ఏవైనా పర్యటనలు వెళ్ళాలన్నా వెంటనే క్యాన్సిల్ చేయమని డొనాల్డ్ ట్రంప్ గారైతే ఆదేశించడం జరిగింది. ఇక్కడ మనం ఒక విషయం క్లారిటీగా తెలుసుకోవాలి. థర్టీ ఫోర్ పర్సెంట్ చైనా అమెరికా పైన టారిఫ్ విధిస్తున్నప్పుడు ఏ ధైర్యంతో చైనా ఈ పని చేసింది అని మనం తెలుసుకుందాం. మొదటిగా అయితే అమెరికా చైనా దగ్గర నుంచి ఏవి ఇంపోర్ట్ చేసుకుంటుందో మనం అది ఫస్ట్ డీటెయిల్‌గా అయితే తెలుసుకుందాము. మొదటిగా పంపించేది చైనా అమెరికాకి ఎలక్ట్రానిక్ ప్రొడక్ట్స్ అనేవి పంపిస్తుంది. సిస్టమ్స్ అంటే కంప్యూటర్స్ కూడా పంపించడం జరుగుతుంది. ఫర్నిచర్స్, ఇంకా చిన్నపిల్లలు ఆడుకునే టాయ్స్, ఏరోప్లేన్ ప్రోడక్ట్స్, ఇంకా టాబ్లెట్స్‌ని కూడా ఎక్కువగా పంపిస్తుంది. ఆయిల్ సీడ్స్‌ని కూడా ఎక్కువగా పంపించడం జరుగుతుంది. ఈ విధంగా అమెరికా అయితే చైనా దగ్గర నుంచి ఇంపోర్ట్ చేసుకుంటుంది. మనం వీళ్ళు వన్ ఇయర్ ట్రేడ్ చూసుకున్నట్లయితే four hundred and forty billion dollars ఇంత అమౌంట్ పెట్టి అమెరికా చైనా దగ్గర నుంచి అయితే కొంటుంది. ఇదే ధైర్యంతోనే చైనా దీనిపైన థర్టీ ఫోర్ పర్సెంట్ tariff విధించింది అమెరికాకి. కానీ అమెరికా తగ్గకుండా ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ విధించింది. ఇప్పుడు చూడాలి మనం ఈ రెండు దేశాల జియో పాలిటికల్ సినారియో ఎలా ఉంటుందో. యూరప్ దేశాలు కూడా అమెరికా పైన అయితే టారిఫ్ విధిస్తాయి. ట్వంటీ ఎయిట్ బిలియన్ డాలర్స్ అయితే అమెరికా పైన యూరప్ దేశాలు టారిఫ్ విధించాయి. ఇది మీరు విన్నది నిజమే. ఎందుకంటే ఒకప్పుడు అమెరికా కింద యూరప్ దేశాలు ఉండేది. కానీ ఇప్పుడు అమెరికా కూడా భయపడడం లేదు యూరప్ దేశాలు. అంతగా అవి ఎదిగిపోయాయి. అంటే అంతగా అవి ప్లేసెస్ వెతుక్కున్నాయి. అమెరికాకి వుడ్ మెటీరియల్స్ చాలా ఇంపార్టెంట్. దీనిపైన అయితే టారిఫ్ విధించింది యూరప్ దేశాలు. ఇక్కడ మనకేంటి ఉపయోగం అంటే మన భారతదేశానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది ఈ టారిఫ్ విధేయడం వల్ల యూరప్ దేశాలు అండ్ చైనా?
చ- ఆ రష్యా నుంచి అయితే మనకి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అది ఏంటంటే, మీరు అంటే మన ఇండియన్స్‌కి అతను చెప్తున్నది ఏందంటే, ఇక్కడ మీరు ఏవైనా చేసుకోండి. మా డోర్స్ ఎప్పుడు ఓపెన్‌గా ఉంటాయి. అంటే మిమ్మల్ని ఎప్పుడు మేము welcome చేస్తూనే ఉంటాము. ఇక్కడ మీరు ఏవైనా చేసుకోండి. మా నుంచి మీకు ఏం కావాలన్నా కూడా చెప్పండి అని రష్యా అధ్యక్షుడు గారైతే ఈ విధంగా అయితే ప్రకటించడం జరిగింది. ఇది మనకి చానా బంపర్ ఆఫర్. చైనా నుంచి కూడా మనకు చానా బిగ్ స్టేట్మెంట్ అయితే రావడం జరిగింది. చైనా నుంచి కూడా మేము చానా బిగ్ సపోర్ట్ ఇస్తున్నామని వాళ్ళైతే చెప్పడం జరిగింది. వాళ్ళకి ఇంకో వేరే మార్గం లేదండి. ఎందుకంటే ఒకవేళ అమెరికాతో ఫైట్స్ జరిగినా వాళ్ళు మనకి ఇండియా దగ్గరికే రావాల్సిందే. మన ఇండియా అనేది చానా పెద్ద మార్కెట్. వాళ్ళు ఆటోమేటిక్‌గా అమెరికా పైన tariff విధియడం వల్ల, అమెరికా చైనా మీద tariff విధియడం వల్ల మన భారతదేశాన్ని ఎంచుకుంటారు. ఈ విధంగా చైనా అండ్ ఇండియా రిలేషన్‌షిప్స్ కూడా చాలా స్ట్రాంగ్ అవుతాయి. ఇప్పుడు అమెరికా, చైనా పరిస్థితి ఎలా ఉంది అంటే, అమెరికాకి ఎవరు భయపడడం లేదు. ఈ విధంగా యూరోప్ కూడా tariff విధించింది. యూరోప్ కూడా మన భారతదేశంతో రిలేషన్స్ ఇంకా పెంచుకోవాలనే చూస్తుంది. ఈ విధంగా మనకి ఈ అమెరికా ఏ విధంగా tariff పెంచినా మన బే మన భారతదేశానికి రెండు వైపుల నుంచి అయితే మార్కెటింగ్ అనేది జరుగుతుంది. ఈ విధంగా మీకు ఈ కంటెంట్ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ మీ ద్వారా రావడం జరుగుతుంది. ఈ కంటెంట్‌లో ఏదైనా తప్పు ఉంటే తప్పకుండా చెప్పండి. అప్పుడే నేను మీకు ఇంకా నా మిస్టేక్స్‌లో నుంచి నేర్చుకొని బెస్ట్ ఇవ్వగలను. ఓకే. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.